క్రీస్తు నాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు మనకు ఒసగుతున్న ఒక ఉపమానము భూస్వామి కౌలుదారులు అనేటువంటి ఉపమానము ద్వారా మనకు గొప్ప సత్యాన్ని దేవుడు నేర్పిస్తున్నారు. ఈ ఉపమానములో ఒక ముఖ్యమైన వచనం ఏమిటంటే, ఇక్కడ మనము చూస్తున్నాము, త్రోసివేసిన రాయి ముఖ్యమైన మూల రాయి అయ్యను. ఈరోజు మొదటి పట్టణంలో యోసేపు గురించి మనం చదువుతున్నాము. యోసేపు తన తండ్రికి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నాడు. తండ్రిని గౌరవిస్తున్నాడు, తండ్రి మాటను వింటున్నాడు. తన తండ్రి యాకోబు చెప్పిన మాటను వింటూ ఉన్నాడు. తండ్రి అంటున్నాడు, ఇదిగో కుమారా, మీరు భోజనం తీసుకొని వెళ్ళి మీ సహోదరులకు ఇచ్చిరా, వారు గొర్రెలను మేపుతూ ఉన్నారని చెప్పినప్పుడు యోసేపు ఆ మాటను విని లోబడి తన సహోదరులకి భోజనం తీసుకువెళ్తున్నారు. ఈ విధంగా యోసేపు దేవునికి ఇష్ట ప్రకారంగా జీవిస్తూ ఉన్నాడు. అయినా కానీ యోసేపు తన సహోదరుల వలన నిరాకరింపబడుతున్నాడు. తన సహోదరుల వలన నిందలు, అవమానములు పొందుతూ ఉన్నాడు. ఆయన సొంత సహోదరులు యోసేపుని ఏం చేస్తున్నారు తెలుసా? 20 వెండి నాణెములకు అతనిని అమ్మివేయటం జరుగుతుంది. అమ్మి వేస్తున్నారు. ఐగుప్తు దేశంలో పోయే దారిలో ఆ ప్రజలకి అక్కడ ఐగుప్తు దేశంలో వెళ్ళినా కూడా అక్కడ చెరసాలలో కష్టపడుతూ ఉన్నాడు. అక్కడ ఫరో రాజు పోతీఫర్ అనేటువంటి ఆ వ్యక్తి భార్య వలన నిందలు, అవమానములు పొందుతూ ఉన్నాడు. చివరికి ఫరో రాజు దగ్గర అక్కడ ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు ఆయన ద్వారా ఆయన కలలు వచ్చింది. కలలను ఆయన వివరించి చెప్పినప్పుడు గొప్ప ఘనత, యోసేపు ఘనతను పొందుతూ ఉన్నారు. ఐగుప్తు దేశానికి గవర్నర్గా దేవుడు నియమిస్తూ ఉన్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, త్రోసి వేసిన రాయి ముఖ్యమైన మూల రాయి అయ్యను.
ఇప్పుడు ఆది కాండము 37:28లో చూస్తున్నాము. ఇంతలో మిద్యాను వర్తకులు యోసేపు ఉన్న కోతి మీదుగా వెళ్ళుచుండిరి. వారతనిని పైకి లాగిరి, అతన్ని 20 వెండి నాణములకు ఇస్మాయేలీయులకు అమ్మిరి. ఇస్మాయేలీయులు యోసేపును ఐగుప్తు దేశమునకు కొనిపోయిరి. ఆది కాండము 41:46, ఇదిగో ఫరోనైన నేను చెప్పుచున్నాను వినుము, ఈ ఐగుప్తు దేశమున నీ అనుమతి లేకుండా ఏ ఒక్కడును కాలు చేయి కదల్పడు. ఇలాంటి గొప్ప ఒక అధికారమును యోసేపు పొందుతున్నారు. కారణము, అవమాన సమయములో, కష్ట సమయములో, వేదన సమయములో తన ఓర్పును కాపాడుకున్నాడు, సహనమును కాపాడుకున్నాడు, తన విశ్వాసమును కాపాడుకున్నాడు. ఇప్పుడు అధికారముతో ఉన్నాడు. అదేవిధంగా యేసు ప్రభువు కూడా, యేసు ప్రభు పరిసయ్యులు సదుసయ్యులు వలన నిరాకరింపబడ్డాడు, అవమానం పొందాడు, కష్టాలు అనుభవించారు, కొరడాలతో కొట్టబడ్డాడు, మరియు ఉమ్మి వేయబడ్డాడు, సిలువలో అవమానం పొందాడు. ఇలాంటి కష్టాలు వేదనల మధ్యలో యేసయ్య తండ్రి చిత్తం ప్రకారంగా తండ్రికి ఇష్టానుసారంగా జీవించారు. కాబట్టి తండ్రి దేవుడు యేసయ్యాని గొప్పగా గొప్ప స్థాయిలో ఉంచారు. ఎలాంటి గొప్ప స్థాయి ఇచ్చారంటే చదువుతాం ఫిలిప్పీయులకు రాసిన లేఖ 2:9 నుండి 11 వరకు. అందువలననే దేవుడు ఆయనను అత్యున్నత స్థానమునకు లేవనెత్తి అన్ని నామముల కంటే ఘనమగు నామమును ఆయనకు ప్రసాదించెను. అందువలననే పరలోక భూలోక పాతాళ లోకముల యందలి సమస్త జీవులను క్రీస్తు నామమునకు మోకాలు వంచి వినతులు కావలెను. పితయగు దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ప్రతి నాలుక ప్రకటింపవలెను. ఇలాంటి ఒక ఆయన నామానికి దేవుడు ఘనత ఇచ్చారు తండ్రి దేవుడు. యేసయ్య అంటున్నారు యోహాను 14:6, నా మూలమున తప్ప ఎవరు తండ్రి యొద్దకు రాలేరు, నేనే సత్యము జీవము మార్గము అని అంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, త్రోసి వేయబడిన రాయి ముఖ్యమైన మూల రాయి అయ్యను. మీరు కూడా ఆ విధంగా మీ బంధుమిత్రుల వలన మీరు త్రోసివేయబడ్డావా? మీ ఫ్రెండ్స్ వలన మీరు కూడా త్రోసివేయబడ్డావా? అవమానం పొంది ఉన్నావా? కష్టాలు అనుభవిస్తూ ఉన్నారా? బాధపడవద్దు. ఎలాంటి కష్టం వచ్చినా, బాధలు వచ్చినా యోసేపు వలె, యేసయ్య వలె సహనమును కాపాడుకో.
విశ్వాసమును కాపాడుకో, ఓర్పును కాపాడుకో, మంచితనమును కాపాడుకో. దేవుడు మిమ్మల్ని గొప్పగా లేవనెత్తబోతున్నారు. దేవుడు మిమ్మల్ని గొప్పగా ఆశీర్వదించబోతున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నారు. ధైర్యంగా ఉండు, ధైర్యంగా మీ యొక్క విశ్వాసమును కాపాడుకో. దేవుడు ప్రత్యేకంగా మిమ్మల్ని దీవించబోతున్నారు. Praise the Lord, hallelujah. కాబట్టి మనం కళ్ళు మూసుకుని ప్రార్థించుకుందాం. స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, యేసయ్యా, ఈ చక్కటి సందేశాన్ని ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. యేసయ్యా, యోసేపు వలె, యేసయ్యా వలె మేము ఎల్లప్పుడూ సహనము ఓర్పుతో ఉంటే భాగ్యం దయచేయండి. ఎట్లాంటి కష్టాలు బాధలు వచ్చినా మేము మాత్రము నిన్ను పట్టుకొని ముందుకు వెళ్ళే భాగ్యం దయచేయండి ప్రభువా. యేసయ్యా, అదిగో ప్రభువా, ఈ వాక్యాన్ని వింటూ ఉన్నదిగో ఈ సహోదరుడు ఈ సహోదరుని దీవించండి, ఆశీర్వదించండి, కాపాడండి, చేదోడు వాదోడుగా ఉండండి. యేసయ్యా, యేసయ్యా, మీ పవిత్ర ఆత్మతో నింపి నడిపించండి, కాపాడండి, అభిషేకించండి. నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. ఈ లోకాన్ని జయించడానికి శక్తి బలము దయచేయండి. సాతాన్ని జయించడానికి శక్తి బలము దయచేయండి. శరీర వాంఛలను జయించడానికి శక్తి బలము దయచేయండి. జయ జీవితం జీవించే భాగ్యం మాకు దయచేయండి. Thank you Jesus. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. Amen.